బీహార్ ఎన్నికల్లో ఇప్పుడు సీట్లు సర్దుబాటు విషయంలో ఎన్డీఏ అయితే తీవ్ర తలమునకలై ఉంది. బీజేపీ 100 స్థానాల్లో, జేడీయూ 100 స్థానాల్లో పోటీ చేసి మిగతా 43 స్థానాలు వాళ్ళతో జతకట్టినటువంటి మిగతా 3 పార్టీలకి ఇవ్వాలని చూస్తున్నారు. కాకపోతే అందులో లోక్ జనశక్తి పార్టీ 40 స్థానాలు కావాలని అడుగుతుంది. అలాగే హిందుస్థాన్ అవామీ మోర్చా ఏమొచ్చేసి 15 స్థానాలు కావాలని చూస్తుంది. మిగతా పార్టీ ఏమొచ్చేసి 6. వీళ్ళకి 60 స్థానాలు పోతే అప్పుడు మిగతావి ఏముంటాయి? అప్పుడు ఒక్కొక్కటి 92 స్థానాల్లో పోటీ చేయాల్సి ఉంటుంది జేడీయూ, బీజేపీ. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు బీజేపీ అక్కడ ముఖ్యమంత్రి పదవిని చేపట్టాలని చూస్తుంది. నితీష్ కుమార్కి ఉప ప్రధానిగా బాధ్యతలు అప్పచెప్పి ఆయన్ని కూల్ చేసి ఇక్కడ బీజేపీ సీఎం పదవిని చేపట్టాలని చూస్తుంది. అలాగైతేనే అక్కడ పాట్నాని అభివృద్ధి చేసి తన యొక్క మార్కు చూపించుకోవాలని చూస్తుంది. బీహార్ ఎలాంటి రాష్ట్రమో మీరు చూశారు కాబట్టి ఇలాంటి రాష్ట్రాన్ని బీజేపీ ఏ విధంగా అభివృద్ధి చేసిందో, గురుగావుని అయితే ఏ విధంగా చూపిస్తున్నారో, హర్యానా గురుగావ్, అలాగే అహ్మదాబాదు, గాంధీనగరు, ఇవన్నీ ఏ విధంగా అయితే అభివృద్ధి చేశారో పాట్నాను కూడా అదే విధంగా అభివృద్ధి చేయాలని చూస్తున్నారు. అభివృద్ధి చేసి మొత్తం నార్త్ ఇండియా మొత్తం తన వైపు చూపించేలా చూస్తుంది బీజేపీ. అందుకోసం ఇప్పుడు ప్రయత్నాలు చేస్తున్నారు. నితీష్ కుమార్ ఇప్పటికే 20 సంవత్సరాలుగా అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మంచి పరిపాలకుడిగానే ఆయనకు పేరు ఉంది. ఆయన వర్గం కూడా కూర్మి సామాజిక వర్గం, ఆయన ఇప్పటికీ ముఖ్యమంత్రిగానే చూడాలనుకుంటుంది. అయితే నితీష్ కుమార్ కాకుండా బీజేపీ వాళ్ళు అంటే యంగ్గా ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని బీజేపీ యొక్క అభిప్రాయం. మహారాష్ట్రలో కూడా అదేవిధంగా ఏక్నాథ్ షిండేని దింపేసి దేవేంద్ర ఫడ్నవీస్ని కూర్చోబెట్టడానికి ప్రధాన కారణం అదే. ఆయన్ని ఒప్పించి ఉప ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టి దేవేంద్ర ఫడ్నవీస్ని ముఖ్యమంత్రిగా చేశారు. సొంత పార్టీ వాళ్ళు ఉంటేనే వాళ్ళ యొక్క ఇది నడుస్తుంది, లేకపోతే కష్టం. అంటే ఇప్పుడు నితీష్ కుమార్ కూటమిలో భాగమే తప్ప వాళ్ళు అనుకున్నటువంటి పనులు చేయలేడు. అందుకని బీజేపీ ఇప్పుడు అక్కడ ముఖ్యమంత్రి పదవిని చేపట్టి ఆయనకి ఉప ప్రధానిగా బాధ్యతలు అప్పచెప్పాలని చూస్తుంది. కానీ మరి ఆయన ఒప్పుకుంటారా లేదా ఆయన ఏంటనేది చూడాలి. అంటే ఇది ఎప్పుడంటే నవంబర్ 11వ తారీఖు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ ప్రపోజల్ తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.